మీకు కొండారెడ్డిపల్లి తెలుసు కదా, తెలంగాణ సీఎం సొంత ఊరు. ఆ గ్రామస్తులు కీలక నిర్ణయం తీసుకున్నారు. అదే సర్పంచ్ ఎన్నికల్లో ఏకగ్రీవం చేయడం. ఎస్, సర్పంచ్ స్థానంతో పాటు 10 వార్డుల్లో కూడా ఏకగ్రీవం కానున్నాయి. చివరి రోజు ఒక్కో స్థానానికి ఒక్కొక్కరు మాత్రమే నామినేషన్ వేశారు. ఇక నామినేషన్ల పరిశీలన తర్వాత దీనిపై అధికారికంగా ప్రకటన రానుంది. కొండారెడ్డిపల్లి ఏకగ్రీవాలకు సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు. శివకుమార్.
సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవంగా కాబోతా ఉంది. దీనికి సంబంధించి ఇవాళ నామినేషన్ల తుది రోజు కావడంతో ఈ స్థానానికి, సర్పంచ్ స్థానానికి కేవలం ఒకే ఒక్క నామినేషన్ దాఖలైంది. అలాగే 10 వార్డులు ఉన్నటువంటి ఈ గ్రామంలో 10 వార్డులకు కేవలం 10 మంది మాత్రమే నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పటికే నామినేషన్ల గడువు కూడా ముగిసిన నేపథ్యంలో స్క్రూటినీ మాత్రమే మిగిలి ఉంది. ఈ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి ప్రస్తుతం farmer agriculture and farmer welfare commission మెంబర్గా కూడా ఉన్నటువంటి కేవీ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఇవాళ ఒకే ఒక్క నామినేషన్ సర్పంచ్ పదవికి దాఖలైంది. అలాగే వార్డులకు సంబంధించి కూడా ఒక్కొక్కరే నామినేషన్ దాఖలు చేశారు. ఏకగ్రీవంగానే పరిగణించాల్సి ఉంటుంది. ఎలా జరిగింది? ఈ దానికి సంబంధించి మిగిలిన వాళ్ళు పోటీదారులు వచ్చారా? అన్ని పార్టీలను సమన్వయం చేసుకున్నారా? ఎట్లా ముందుకెళ్లారు?
3 రోజుల క్రితం గ్రామంలో ఉన్నటువంటి పెద్దలను, యువకులను, అన్ని కులాల వారిని అందరం కలిసి కూర్చున్నాం. కూర్చొని ఒక ప్రతిపాదన పెట్టినాం. మన ఊరులో గ్రామం నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, పెద్ద ఎత్తున మనకు సహాయం అందిస్తున్నాడు, ఈ గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోతున్నారు. కాబట్టి మనం ఏకగ్రీవం చేసి ఆయనకు ఒక బహుమతికి పంపాలి, ఇంత శ్రమ ఇంత కృషి చేస్తూ ఉన్నాడు ఈ గ్రామ అభివృద్ధి కొరకు అని చెప్తే అందరూ మొన్న నిన్న అందరు కూడా అందరూ ఆలోచన చేసి సర్పంచ్తో సహా వార్డు సభ్యులు కూడా మొత్తం అందరం ఏకగ్రీవంగా చేసుకుందాం. వార్డులలో కూడా 60% బీసీలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు 42% చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఈ గ్రామం నుంచే ఆ కార్యక్రమం కూడా మొదలు కావాలని 5 జనరల్ స్థానాల్లో కూడా 3 బీసీలకు ఇచ్చి 60% ఈరోజు ఇక్కడ బీసీలకు కూడా అవకాశం కల్పించి అందరు కలిసికట్టుగా ఈ గ్రామాన్ని ఇంకా బాగా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోవాలి.
ఆదర్శంగా నిలవాలి. సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ గ్రామం నుంచి ఈ రకమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ఈ రకంగా నిలబెడుతున్నటువంటి అంశాన్ని గ్రామస్తులు అయితే చెప్తా ఉన్నారు. వెంకటయ్య అనే వ్యక్తి ఒక్కరు మాత్రమే నామినేషన్ దాఖలు చేశారు. అయితే స్క్రూటినీ అనంతరం విజేతను ప్రకటించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత అధికారికంగా ఇటు ఎన్నికల సంఘం నుంచి ఒక ధృవీకరణ పత్రం కూడా అందజేస్తారని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. ఇదే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇటు వేలం పాటలు, అలాగే ఆలయాలకు నిధులు, అలాగే అభివృద్ధికి నిధులు ఇస్తామని చెప్పేసి వేలం పాటలు జరుగుతున్నటువంటి తరుణంలో గ్రామ ప్రజలంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఏకగ్రీవంగా చేసుకోవడం అనేది ఇతర గ్రామాలకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV9, Kondareddipalli దగ్గర నుంచి.